విహారికి అజ్ఞాత వ్యక్తి ఫోన్ చేసి, రే ఏంట్రా నా గురించి ఎంక్వైరీ చేస్తున్నావా? అసలు నా గురించి ఎంక్వైరీ చేసినా నీకేమీ తెలియదు. ముందు నీకు నీ పక్కనుందే అదే నీ మొదటి భార్య లక్ష్మి, మీ ఇద్దరికీ చెప్తున్నాను వినండి. నా గురించి ఎంక్వైరీ చేయడం ఆపేసి మీ అమ్మని చూసుకోరా, మీ అమ్మ కోసం ఇప్పుడు ఒక అంబులెన్స్ బుక్ చేయి అని అరుస్తూ ఉంటాడు. చెప్తూ ఉంటే ఇంకా విహారికి చాలా కోపం వచ్చి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మని ఎందుకు టార్గెట్ చేస్తున్నావురా అని అరుస్తూ ఉంటే, చెప్పాను కదా విహారీ, నా గోల్ ఏంటి నా ఏమేంటి అని నీకు చెప్పాను కదా అని అంటూ, వీలైతే మీ అమ్మ కోసం హాస్పిటల్లో ఒక రూమ్ బుక్ చేసుకో, కాదు కూడదు అంటే ఇంకా శ్మశానంలో కాల్చడానికి కట్టెలు కూడా అరేంజ్ చేసుకో, ఈరోజు మీ అమ్మని ఏం చేస్తానో నాకే తెలీదు, మీ అమ్మ నువ్వు ఎలా కాపాడుకుంటావో జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. రే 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 అని విహారీ అరుస్తున్నా కూడా అతను ఫోన్ కట్ చేస్తాడు. దాంతో విహారీ చాలా టెన్షన్ పడుతూ, లక్ష్మి వీడు అమ్మని టార్గెట్ చేశాడు అని అంటూ ఉంటే, పదండి విహారీ గారు ఫస్ట్ మనం ఆ యమునమ్మని కాపాడుకుందాం పదండి వెళ్దామని అంటూ ఉంటే, లేదు లక్ష్మి నేను వెళ్తాను, నువ్వు వాడి డీటెయిల్స్ ఏం దొరుకుతాయో తీసుకొని రా, నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళిపోతాను అని విహారీ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకా అక్కడే పానకాలు వీర్రాజు ఇద్దరు అడుక్కుంటూ ఉంటారు. అక్కడ అప్పుడే విహారీ స్పీడ్గా వెళ్తూ ఆ వీర్రాజుకి తగిలి వెళ్ళిపోతాడు చూసుకోకుండా. రే ఎవర్రా వీడు ఇంత స్పీడ్గా వెళ్తున్నాడు అని చూస్తూ ఉంటే ఇంకా విహారీని గమనించి, రే మనం పగోడ్రా అని పానకాలతో చెప్తూ ఉంటే, ఆ అవునయ్యా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ లక్ష్మి కూడా ఉంటుంది. అయ్యా లక్ష్మి కూడా ఇక్కడే ఉందయ్యా అని అనుకుంటూ, ఆ విహారీ బాబు కన్నా ఈ లక్ష్మి చాలా డేంజర్ అయ్యా అని పానకాలు చెప్తూ ఉంటాడు. రే నేను లక్ష్మి వెనక నుండి వెళ్ళి ఈ ముసుగేసి ఉంచుతాను, నువ్వు వచ్చి ఒక పెద్ద కర్ర తీసుకొచ్చి తనని తల పగలగొట్టేరా చంపేద్దామని వీర్రాజు ప్లాన్ చెప్పడంతో అలాగే అయ్యా అని పానకాలు పక్కకి వెళ్తాడు. ఒక బిల్డింగ్ దగ్గర ఉంటారు. ఇంకా బిల్డింగ్ పక్కకి పానకాలు వెళ్ళి కర్ర తీసుకోవడానికి వెళ్తాడు. ఇంకా ఇలా వీడు అడుక్కున్నట్టుగా వీర్రాజు వెళ్ళి లక్ష్మి వెనకాల నుండి తన మీద ముసుగు వేయడానికి వస్తూ ఉంటాడు. ఇంకా అలా దగ్గరికి వచ్చి ముసుగు వేసే టైంకి ప్రింటింగ్ ప్రెస్ అతను, మేడం మీకు కావాల్సిన డీటెయిల్స్ వచ్చాయి ఒకసారి రండి మేడం అని పిలవడంతో లక్ష్మి అటు వెళ్తుంది. స్లిప్ అయిపోయి ఆ ముసుగు వీర్రాజు మీదనే పడిపోయి ముందుకొచ్చేస్తాడు. దాంతో అప్పటికే వెయిట్ చేస్తున్న పానకాలు లక్ష్మి అనుకొని బాగా చితగ్గొడుతూ ఉంటాడు. రే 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 ఆపరా ఆపరా అని అంటూ ఉంటే ఇంకా కొడుతూ, అదేంటయ్యా మీరిక్కడున్నారు, లక్ష్మి మీద కదా ముసుగేస్తా అన్నారు అని అంటూ ఉంటే చూసుకోవాలి కదరా అని అనుకుంటూ, అదిగోండి అయ్యా అక్కడుంది ఆవిడ చంపేద్దాం పదండి అని అనుకుంటూ వెళ్తూ మళ్ళీ అరే ఈరోజు శివాలయం సోమవారం కదా శివాలయంలో భోజనాలు పెడతారు అక్కడికి వెళ్దామని మళ్ళీ అనుకుని డ్రాప్ అయిపోతారు. ఇంకా అలా లక్ష్మి ప్రింటింగ్ ప్రెస్ లోపలికి వెళ్ళినప్పుడు అతను ఇవిగోండి మేడం మీరు అడిగిన డీటెయిల్స్ అని ఒక పేపర్ మీద అన్నీ రాసి లక్ష్మికి ఇస్తాడు. దాంతో అవి తీసుకున్న లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే, దీంతో ఎలా పట్టుకుంటారు మేడం అతన్ని అంటే, ఏదో ఒక చిన్న క్లూ దొరుకుతుంది కదండి అందుకే అని లక్ష్మి చెప్పి చాలా thanks అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. బయటికి వచ్చి సంధ్యకి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. చెప్పు లక్ష్మి బాగున్నావా అంటే, నేను బాగున్నాను సంధ్య గారు, మీరు ఎలా ఉన్నారు, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి అని లక్ష్మి చెప్తుంది. ఒక యూపీఐ నెంబర్ ఇస్తాను, ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి, అతని డీటెయిల్స్ అన్నీ కావాలి, అడ్రస్ కావాలి అని చెప్తూ ఉంటే, ఇదివరకంటే ఇప్పుడు కొంచెం రూల్స్ అన్నీ మారిపోయాయి లక్ష్మి, ఇవన్నీ చేపించడానికి ఆర్డర్స్ తీసుకోవాలి అని స్ట్రిక్ట్గా పెట్టారు, కొంచెం కష్టమవుతుందేమో అని సంధ్య చెప్తే, ఈ ఒక్కసారికి చేయి లక్ష్మి సంధ్య, నేను మళ్ళీ ఇంకోసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని లక్ష్మి రిక్వెస్ట్ చేస్తుంది. అలా ఇంకా ఓకే లక్ష్మి, ఏమైంది, ఏం జరిగింది, విహారీ అందరూ బాగున్నారా అంటే, అందరూ బాగున్నారు సంధ్య గారు, నేను మీకు కలిసినప్పుడు చెప్తాను అని చెప్పడంతో, ఇంకా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వరకు నేను వెయిట్ చేస్తూ ఉంటాను ప్లీజ్ అని చెప్పడంతో, సరే లక్ష్మి నువ్వు వెయిట్ చేయి నేను పంపిస్తాను అని సంధ్య చెప్తుంది. ఇంకా లక్ష్మి సంధ్యకే డీటెయిల్స్ అన్ని పంపిస్తుంది. ఇంకా విహారీ కార్లో వెళ్తూ ఉంటాడు. యమున బయటికి వచ్చి, పండు నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్తూ ఉంటే, యమునమ్మ నేను కూడా రానా అని పండు అడుగుతాడు. వద్దురా నేను వెళ్తానులే కార్లో డ్రైవర్ని తీసుకొని అని, డ్రైవర్ గుడికి పోనివ్వు అని డ్రైవర్కి చెప్పి యమున బయలుదేరి వెళ్ళిపోతుంది. యమున అటు వెళ్ళగానే విహారీ కార్ లోపలికి వస్తుంది. రే పండు, అమ్మ లోపలే ఉంది కదా, అమ్మ ఏం చేస్తుందిరా అని అడుగుతూ ఉంటే, విహారీ బాబు యమునమ్మ ఇప్పుడే గుడికి వెళ్ళారు అని అంటూ ఉంటాడు పండు. ఏంట్రా నువ్వేం పని చేస్తున్నావురా, అమ్మతో వెళ్ళడానికి కదా, అమ్మతో ఉండడమే కదా, అమ్మని చూసుకోవడమే కదరా నీ పని, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు, ఏం పనులు ఉన్నాయి నీకు అంతగానమని విహారీ అరుస్తూ ఉంటే, అదేంటి విహారీ బాబు ఎందుకు అలా అరుస్తున్నారు, నేను అప్పటికే అమ్మగారిని అడిగాను, వద్దు నేను డ్రైవర్ని తీసుకుని వెళ్తానని వెళ్ళారు బాబు, ఇప్పుడే వెళ్ళారు, మన శివాలయంకే వెళ్ళారు అని పండు చెప్పడంతో, సరే నేను ఇప్పుడే వెళ్తాను అని విహారీ చాలా టెన్షన్ పడుతూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారికి ఫోన్ చేస్తున్నా కూడా విహారీ ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది. ఇక విహారీ అలా వెళ్తూ వెళ్తూ యమునకి ఫోన్ చేద్దామని అనుకుంటూ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పటికే యమున గుడి దగ్గరికి రీచ్ అయిపోయి ఫోన్ కారులోనే పెట్టి కార్ దిగి లోపలికి వెళ్తూ ఉంటుంది. పానకాలు వీర్రాజు కూడా అదే గుడి మెట్ల మీద అడుక్కుంటూ ఉంటారు. ఇంకా అలా యమున వెళ్తూ ఉంటే అప్పటికే ఆ అజ్ఞాత వ్యక్తి ఒక చెద్దర్ని ఇట్లా తన పైన ముసుగులాగా కప్పుకొని గడ్డం అంతా పెట్టుకొని అక్కడికి యమున వెనకాలే వస్తూ ఉంటాడు. ఇంకా యమున లోపలికి వెళ్ళిపోతుంది. అతనేమో ఆ మెట్ల దగ్గర వీర్రాజు వాళ్ళ పక్కన కూర్చొని అడుక్కుంటూ ఉంటాడు. రే ఎవర్రా మాకు కాంపిటీషన్ వచ్చావు, ఇక్కడ నుంచి వెళ్ళు, వేరే దగ్గర కూర్చోపో అని వీర్రాజు అనడంతో అజ్ఞాత వ్యక్తి చాలా సీరియస్గా నైఫ్ తీసి వాళ్ళని చూపిస్తూ ఉంటాడు. ఇంకా దాంతో భయపడిపోయి వాళ్ళు సైలెంట్గా ఉంటారు. అతను కూడా అక్కడే కూర్చొని ఉంటాడు. ఇంకా యమున లోపలికి వెళ్ళి దేవుడి దగ్గర పూజారి గారు అని చెప్పి పూజ చేపిస్తూ చేతిలో హారతి ముట్టించుకొని, నా కొడుకు ఇట్లా కొడుకు కోడలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళిద్దరూ కలిసి ఉండాలి, నేను లక్ష్మి వాళ్ళ నాన్నకి మాట ఇచ్చాను వాళ్ళిద్దరిని కలిపి ఉంచుతానని, నువ్వే వాడి మనసును మార్చి లక్ష్మితో కలిసి ఉండేలా చెయ్యి స్వామి అని వేడుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పటికే విహారీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఆ యమున ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకా అలా యమున గుడి లోపల ఉంటుంది. ఇంకా విహారీ అక్కడికి అప్పుడే గుడి దగ్గరికి వస్తాడు.
మరోవైపు లక్ష్మి కూడా పండుకి ఫోన్ చేస్తుంది. యమునమ్మకి ఎలా ఉందో తెలుసుకుందాము అని అనుకుంటూ ఎవరికి ఫోన్ చేయాలి అని అనుకుంటూ పండుకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని చేస్తూ ఉంటే, లక్ష్మమ్మ ఎక్కడున్నావమ్మా అని అడుగుతూ ఉంటే, నేను బయట ఉన్నాను పండు, విహారీ గారు ఇంటికి వచ్చారా, యమునమ్మ ఇంట్లోనే ఉన్నారా, అంతా ఓకేనా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా యమునమ్మ గుడికి వెళ్ళారు, విహారీ బాబు కూడా ఇప్పుడే వచ్చి చాలా టెన్షన్గా వెళ్ళారమ్మా, ఏం జరిగిందమ్మా, ఏం జరుగుతుంది, నాకు చాలా భయంగా ఉంది, యమునమ్మకి ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఏం లేదు పండు, నేను ఇంటికి వచ్చాక చెప్తానులే, నువ్వేం టెన్షన్ పడకు, అంతా బాగానే ఉంది అని చెప్పడంతో ఇంకా లక్ష్మి కూడా బయలుదేరి గుడికి వస్తూ ఉంటుంది.